హంస కథల్లో మీకు ఎన్నో కథలు వినిపిస్తూ ఉన్నాను. అన్నీ కూడా మోటివేషనల్, ఇన్స్పైరింగ్ ఉంటూ ఉంటాయి. అయితే ఇవాళ కథలో ఒక ఎక్కడైనా సరే ఒక అట్టడుగు స్థాయి నుంచి, కటిక పేదరికం నుంచి ఒక జీవన స్థాయిలో ఒక ఉన్నత స్థాయికి వెళ్ళిన వ్యక్తుల యొక్క జీవితం సక్సెస్ఫుల్ స్టోరీస్గా తీసుకోవాలి. ఒక రకంగా చెప్పాలి అంటే చాలా తక్కువ సమయంలో వాళ్ళు ఒక నీతితో, నిజాయితీతో, విలువలతో ఒక సాధించిన విజయం నిజంగా జనాలందరికీ కూడా ఆదర్శప్రాయం అవుతుంది. అలాంటి ఒక కథ మీకు చెప్తాను. ఒక పల్లెటూరు, ఆ పల్లెటూరులో ఒక చాలా పేద కుటుంబం. ఆ ఊర్లో కూడా ఆ పేటలో అందరూ కూడా అలాంటి పేదవాళ్లే ఉంటారు. అక్కడ మనకి విజయ్ అని ఒక 18 ఏళ్ల కుర్రాడు ఉన్నాడు. వాడు వాళ్ళ నాన్న కూలి పని చేసి వాళ్ళిద్దరు అనమాట. విజయ్ వాళ్ళ చెల్లెలు సంధ్య అనే ఒక అమ్మాయి, ఇద్దరు ఉంటారు. వాళ్ళ ఇద్దరు చదివిస్తున్నాడు పాపం. వాళ్ళ తండ్రి ఎంతో కష్టపడి చేస్తున్నాడు. తల్లి కూడా ఎంతో సపోర్ట్ చేసి వాళ్ళిద్దరు కూలి పనులకి వెళ్ళి తల్లి తండ్రి ఈ పిల్లాడు విజయ్ని అలాగే వాడి చెల్లి సంధ్యని, వీడు ఇంటర్మీడియట్ అయింది. ఆ అమ్మాయి 10th class ఏదో చదువుతూ తల్లి తండ్రి పరిస్థితి తెలుసు కాబట్టి కష్టపడి ఆ ప్రభుత్వ బళ్ళు ఉంటాయి కదా, అక్కడ స్కూళ్ళకి వెళ్ళి చదువుకుంటున్నారు. బాగానే వస్తున్న టైంలో ఆయనకి పాపం చూడండి విధి ఎలా ఉంటుందో, ఆ పేదవాళ్ళ పట్ల విధి కనికరం కూడా చూపించదు, దానికి ఏవో కారణాలు ఉంటాయి. సరే, ఆయన మంచాన పడ్డాడు. ఇంకా ఆ జబ్బు తగ్గదు. ఆ కూలీ పనులు తప్పితే వాళ్ళకి వెనకాల గాడ్ ఫాదర్ లేరు, వెనకాల ఆస్తిపాస్తులు లేవు. ఒక చిన్న పూరి గుడిసెలో ఉండేవారు. తల్లి ఏమీ చేయలేని పరిస్థితి. తల్లి కూలి పనికి వెళ్ళినా ఆ ముందు తండ్రి యొక్క అనారోగ్యం వల్ల ఆయన ఒక కంట కనిపెట్టుకుని ఉండాలి. ఇలాంటి పరిస్థితుల్లో ఇంటర్మీడియట్తో మన హీరో విజయ్ పూర్తిగా అతను ఎంతో చదువుకోవాలి, ఎంతో పైకి రావాలి, ఇంజనీరింగు అలాంటి ఉన్నత విద్యలు చదువుకోవాలి, పై చదువులు చదువుకోవాలి ఎంత కోరిక ఉన్నా కూడా అతని పరిస్థితి అంతకు అనుకూలించలేదు. ఎందుకంటే తండ్రి పెర్మనెంట్గా మంచం మీద పడిపోయాడు పాపం. ఆయన ఏదో ఆయనకు ప్రాబ్లం వచ్చింది, ఇంకా పని చేయడానికి ఆ శక్తిహీనుడు అయిపోయాడు. తల్లి కూలి పని చేసినా కూడా పరిస్థితులు లేవు. ఆ సమయంలో ఎన్నో ఆలోచనలు ఎన్నో, కానీ ఒక్కసారిగా 100 కిలోల బస్తా మన మీద పడితే ఎలా అయితే మోయలేమో అలాంటి బరువు బాధ్యతలు కుటుంబం అప్పటిదాకా వాళ్ళ తండ్రి మోసిన బరువు బాధ్యతలన్నీ కూడా మన విజయమే పడింది. ఇంటర్మీడియట్ అయింది, ఏదైనా డిగ్రీ చదువుకుందాం, ఏదైనా అలా చదివి ఏదైనా గొప్పవాడు అవుదాం అని వాడి కోరిక అక్కడ ఫుల్ స్టాప్ పడిపోయింది, గండి పడిపోయింది. వెంటనే ఇలా కాదని చెప్పి తండ్రి చెప్పి, నాన్న మీరేం కంగారు పడకండి, నేను ఉన్నాను. ఎంతో ఆలోచించాడు. ఆలోచిస్తే ఏముంది, ఆలోచనలు ఏం మిగులుతాయి? ఆలోచనలతో మనసు ఇంకా భారం అవుతుంది తప్పితే, అలసట పెరుగుతుంది తప్పితే ఆలోచన వల్ల మన కడుపు నిండదు. ఎన్ని ఆలోచన, ఇది ఇలా అయితే ఏంటి, అలా అయితే ఏంటి అని అందరిలాగే విజయ్ కూడా ఆలోచించాడు పాపం. తర్వాత వాడు ఇంకా నిర్ణయించుకుని, చెల్లి నిన్న చదివించాలమ్మా మనం ఈ రోజుల్లో, దానికి చదువుకున్న చాలు, నేను కష్టపడి పని చేస్తాను. నాకు ఇంటర్మీడియట్ అయింది కదా, నాన్నగారి ఆరోగ్యం గురించి వర్రీ అవ్వకు, ఆయన మందులు అవి ఇచ్చి నేను అక్కడికి వెళ్ళి సంపాదించి నేను పంపిస్తాను అని చెప్పేసి కాస్త ఒక 1000 రూపాయలు ఎంతో వాళ్ళ అమ్మ దాని దగ్గర ఉన్నటువంటి వెండి కడియం ఏదో ఉంటే తాకట్టు పెట్టి ఆ సేటు దగ్గర వీడికి ఇచ్చింది. ఆ 1000 రూపాయలు తీసుకుని నగరం వెళ్ళాడు. వెళ్ళి అందరి దగ్గరికి వెళ్ళి నాకు ఏదైనా ఉద్యోగం ఇవ్వండి, ఉద్యోగం ఇవ్వండి, ఇంటర్మీడియట్ పాస్ అయిన ఇంట్లో పరిస్థితులు బాగలేక వచ్చాను, మా నాన్నగారికి అనారోగ్యం, మా చెల్లి చదువుకుంటుంది, అమ్మకి ఏ ఉద్యోగం తెలియదు, నాలుగేళ్ళలో పాచి పని చేసుకో అని చెప్పాడు. మొత్తం మీద అతని శ్రమ ఫలించింది. అతనికి ఇష్టం లేదు, అతని కలలు వేరుగా ఉన్నాయి, కానీ ఇక్కడ బాధ్యతలు చూస్తే ఇలా ఉన్నాయి. సరే కలలకి ఇది టైం కాదు అని చెప్పేసి వెళ్ళాడు. ఒక ఆఫీస్ బాయ్గా చేరాడు. అతనికి అక్కడ ఒక 10,000 రూపాయలు ఆ పట్టణంలో ఇచ్చారు. ఏదో చిన్న కంపెనీలో ఉద్యోగం వచ్చింది. అక్కడే ఎక్కడో మిగిలిన వాళ్ళంతా కలిసి ఏదో రూమ్లో ఉండొచ్చు అన్నారు. మొత్తం మీద 8,000 రూపాయలు వస్తే చాలా జాగ్రత్తగా అడ్జస్ట్ అవ్వాలన్నాడు. ఆఫీసులోనే తెచ్చుకున్న అక్కడ ఉద్యోగాలు తెచ్చుకున్న ఏదో మిగిలినవి ఏమైనా ఉంటే పెట్టేవారు. ఆ రకంగా గడుపుకునేవాడు. అక్కడే ఆఫీస్ ప్రిమిస్లోనే ఇది సెక్యూరిటీ రూమ్ ఏదో ఉంటే అక్కడే ఉంచుకున్నాడు. ఎందుకంటే అతని టార్గెట్ ఏంటంటే అతని ఇంటికి డబ్బు పంపాలి. ఎందుకంటే ఒక్క ముగ్గురు ఇతని మీద ఆధారపడిపోతుంది. ఎందుకంటే ఆయన ఇంక తండ్రి లేవలేడు, జబ్బు పడిపోయాడు, మంచాన పడ్డాడు. తల్లి ఆయన చూసుకోవడం సరిపోతుంది, చెల్లి చదువుకుంటుంది. సో ఒక నెలకి అతి కష్టం మీద ఏం చేసినా ఏం చేయకపోయినా ఒక 3,000 రూపాయలు అతని ఖర్చులు అవుతున్నాయి అనుకుంటే ఒక 5,000 రూపాయలు మటుకు ఇంటికి పంపేవాడు. దాంతో ఆ తల్లి ఆ కుటుంబాన్ని నెట్టుకొస్తుంది కష్టం మీద, అతి కష్టం మీద చాలా జాగ్రత్తగా ఉండి. ఎంత జాగ్రత్తగా ఉన్నా తండ్రికి మందులు ఇప్పించాలిగా, అలాగే కూతురికి పుస్తకాలు చదివించాలి, ఏదైనా ఎగ్జామ్ ఫీజు లాంటివి ఉంటే కట్టించాలి, ఆ అమ్మాయి స్కూల్కి వెళ్ళే పిల్లకి 10th class పిల్లకి బట్టలు అవి కొంచెం జాగ్రత్తగా ఇవ్వాలి, అలా వాళ్ళ కడుపు నిండా తినాలి. ఈ 5,000 వాళ్ళకి ఆసరా అయింది ఈ విజయ్ పంపింది. అలా కొన్నాళ్ళు గడుస్తున్న టైంలో ఏదో కాలానికి బుద్ధి లేదన్నట్టుగా మనుషులకు కాదు పరిస్థితులకు బుద్ధి ఉండదు, కాలానికి బుద్ధి లేదు. వీడికి అలాగే ఒక చోట సాయంత్రం ఆఫీస్ అయిపోయాక అలా బయటకి ఏదో ఏ పార్కులోకి వెళ్ళి వీడి జీవితం గురించి ఆలోచిస్తూ ఏం చేద్దాం ఏం చేద్దాం అనుకున్న టైంలో అక్కడ కొంతమంది ఇలాంటి వాళ్ళే ఒక ఫ్రెండ్స్ కనబడ్డారు. వాళ్ళతో స్నేహం మొదలయ్యింది. స్నేహం మంచి దారి తీస్తే పర్వాలేదు, ఇక్కడ ఏమవుతుంది, ప్రతి స్నేహం కూడా ముందు చెడుకే దారి తీస్తున్నట్టుగా ఈ విజయ్కి వాళ్ళు ఇలా 4-5 రోజులు కలిసిన ప్రతిరోజు సాయంత్రం వెళ్ళి కలిసేవారు. అక్కడ పార్కులో కూర్చొని కబుర్లు చెప్పుకున్నారు. నువ్వేంట్రా నువ్వేంట్రా నువ్వు ఎక్కడ పని చేస్తున్నావు. వీడేమో రోజు చూసి చుట్టుపక్కల ఉన్న బిల్డింగ్లు అవి చూసి వాళ్ళంత గొప్పవాడు అవ్వాలి, మనం బాగా డబ్బు సంపాదించాలి ఉన్నవాడు ఆలోచనలు కాస్త ఈ ఫ్రెండ్స్తో అరే ఇవన్నీ బాధలు ఉండేవేరా, మనం ఈరోజు మందు తాగుతున్నాం రా, ఆ మందు తాగితే పోతుంది, నువ్వేం ఖర్చు పెట్టక్కర్లేదు, నువ్వేం చేయక్కర్లేదు అని చెప్పేసి వీడికి ఈ మందు తాగడం, మా రూమ్లో కూర్చుందారా, అందులో ఒక కిక్ ఉంటుందిరా, మన బాధను మర్చిపోతాను రా ముందు అని చెప్పి తనతో కలిసిన స్నేహితుల ఆ గుంపంతా కలిపి నలుగురైదు కలిసి వీళ్ళు అలా మొదలుపెట్టారు. వద్దు వద్దు అనుకుంటేనే నిజంగా కదా దీనివల్ల ఏమైనా బాధలు పోతాయేమో, లేకపోతే వీళ్ళంతా ఎందుకు మనలాగే ఉండి మనలాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు వీళ్ళెందుకు ఇలా అంటున్నారని చెప్పి వాళ్ళ సీటింగ్స్‌లో కూర్చోవడం. వాళ్ళు మందు పార్టీ ఏదో చేయడం. అరే రోజు వాళ్ళు పెట్టి వీళ్ళు పెట్టి ఎండిపోయిన రొట్టె ముక్కలు ఏం తిన్నారో, ఇవాళ కొంచెం బయటికెళ్ళి బిర్యానీ తిందాంరా, మనం నలుగురు ఉన్నాం కదా, 4 పదులేసుకుంటే 40 రూపాయలు అవుతుంది అన్న టైప్‌లో వీడిని అందులో దింపారు. అక్కడి నుంచి ప్రతిరోజు లేదంటే కుదిరినప్పుడల్లా మందు తాగడం. వీడికి మనసు కష్టంగానే ఉంది. వీడికి బాధ్యతలు బరువు వీడికి తెలుసు, అన్నీ తెలిసినా కూడా ఈ బలహీనత వల్ల వాళ్ళతో కలవడం, ఒక సిగరెట్ కాల్చరా, దమ్ము కొట్టరా, ఈ జీవితం అదే మారుతుందిరా, మన చేతిలో ఏముందిరా అంటూ వీళ్ళు ఆ ఫ్రెండ్స్ అంతా కలిసి వీడిని రెచ్చగొట్టడంతో ఆ నెల ఏమైంది, ఈ తను కూడా ఇవ్వాలి కదా, ఒకరోజు వాళ్ళ పార్టీ ఇస్తే రెండో రోజు వీడు ఇవ్వాలి కదా. ఈ చెడు సావాసాలు కూడా అనిపించలేదు. అదే బాగుంది వాడు కూడా, వాడి వయసు ఎంత గట్టిగా 18, 19 ఏళ్ళు లేవు కదా విజయ్ గడికి. అలా అవుతున్నప్పుడు ఆ నెల చూసుకుంటే మొత్తం మీద 1000, 1500 ఖర్చు అయిపోయింది. 3000 అయితే ఆ రూమ్‌లో వాళ్ళకి రెంట్‌కి రోజు వండుకుని తినడానికి అలా ఇతరత్ర ఖర్చులకి అయింది. ఆ నెల ఇంకో 1000 రూపాయలు ఎక్స్ట్రా అయింది. ఇంటికి పంపించేసరికి 4000 అయింది. 4000 పంపించగలిగాడు. అప్పటికి ఒక 1000 మరి ఇటువంటి సావాసాలకి, స్నేహితులకి ఇచ్చే పార్టీలకి వాడి షేర్‌గా ఖర్చయింది. అరే! ఇది బాలేదు పరిస్థితి అనిపించినా కూడా పాపం వాళ్ళ అమ్మకి ఏదో పక్కింటికి ఏదో ఫోన్ చేస్తే, అమ్మ ఇదిగో 4000 పంపుతున్నా, నా ఖర్చులు కొంచెం పెరిగాయి. ఇవన్నీ ఏం చెప్తాడు? మందు కొడుతున్నాను ఫ్రెండ్స్‌తో కలిసి ఇలాగ లేదు సిగరెట్ కాలుస్తున్నాను చెప్పలేడు కదా! అంటే బాబు ఎలాగమ్మా, ఏది తగ్గించమంటావు? ఇప్పుడొచ్చే నువ్వు పంపించేదే ఈ కుటుంబానికి ఆధారం అవుతుంది. మీ నాన్న మందులు మానేయమంటావా? మీ చెల్లి చదువు మానిపించేయమంటావా? ఏం చేయమని ఇంట్లో వంట చేయడం మానేయమంటావా? అని బాధప లేదమ్మా నీకు పై నెల కొంచెం పంపుతాను. ఈ నెల ఎలాగోలా అడ్జస్ట్ చెయ్యి. ఇప్పుడు నా దగ్గర పరిస్థితి లేదు. ఇక్కడ ఎవడో అప్పు ఇచ్చేవాడు కూడా లేడు అని చెప్పింది. ప్రతి అలా అంటూ ఆ నెలంతా కూడా ఆ ఫ్రెండ్స్, ఆ సావాసాలతోనే గడిపాడు. తర్వాత ఇంకా మనం ఖర్చు తగ్గించుకోవాలి. ఇంకా తిండే తగ్గించేద్దాం. మన చేతిలో ఉందని చెప్పి నెక్స్ట్ డే మధ్యాహ్నం అందరూ వీడు వండుకోలేదు, తీసుకెళ్ళలేదు, ఏం చేయలేదు. డబ్బు తగ్గించాలి అనే ఉద్దేశంతో ఒక చోటుకెళ్ళి ఒక ఇరానీ రెస్టారెంట్ దగ్గర ఎక్కడికో వెళ్ళి ఒక బన్ను, ఒక టీ తాగుతున్నాడు లంచ్ టైంలో. ఆ 18 ఏళ్ళ వాడికి ఆ బన్ను, టీ సరిపోతుందా? అక్కడికి అదే టైంలో ఒక కూలి పని చేసిన ఒక కూలివాడొచ్చాడు. వాడి జీవితాన్ని బాగా చూసిన వాడు. వాడు చూసి వీడు ఎదురుకుండా వీడు ఇదే సీట్‌లో ఎదురుగుండా కూర్చొని ఒక బన్ను, ఆ టీలో ముంచుకు తాగుతున్నాడు. చూసేసరికి వాడి జీవితాన్ని చదివి ఉన్నాడు వాడు. వాడిని చూస్తేనే కండలు తేరిన కాయ కష్టం చేసి బతుకుతున్న వ్యక్తిలాగా ఉన్నాడన్నమాట. అతనికి జీవితంలో వాడి కళ్ళల్లో అది చూసి వీడిని బాగా దగ్గరుండి చూసి, బాబు ఎక్కడి నుంచి వచ్చావు ఏంటి అంటే ఇష్టం ఉన్నా లేకపోయినా కొంచెం తడబడుతూ ఇలా మా ఊరు ఇదండి. సరే నువ్వు తింటున్న బ్రెడ్ బట్టి నీ పరిస్థితులు నేను అంచనా వేయగలను. నేను నీలాగే నీ వయసులోనే నీలాంటి పరిస్థితుల్లోనే దాదాపుగా వచ్చాను. నువ్వు నాకు నీకేం చెప్పక్కర్లేదు. అయితే నేను నిన్ను చదవ అంచనా వేయగలనులే అని ఏదో చెప్పాడు. చెప్పి నేనెవరో నీకు తెలీదు. నా పేరు సూర్యం. ఇక్కడ కూలి పనులు చేసుకుంటాను. ఆ బిల్డింగ్ కాంట్రాక్ట్ చేస్తున్నారు కదా! ఇంకా నాకు బరువు మోయడం తప్పితే ఇంక ఏది రాదు అని చెప్పాడు. వాడి చేతులు చూస్తే రాటు తేలిపోయి ముడతలు పడిపోయింది శరీరం, దీనికి అలవాటు పడిపోయింది. కానీ ఈ పని కూడా చేసుకోకపోతే నన్ను నేను పోషించుకోలేను, నా కుటుంబ సభ్యులు పోషించలేను అన్నాడు. ఆయన పేరు సూర్యం, ఆ కూలైన పేరు. జీవితంలో పెద్దవాడ చిన్నవాడ కాదు, మనలో జ్ఞానోదయం కలిగించడానికి ఎవడైనా కలిగించవచ్చు, ఏ సంఘటన కలిగించవచ్చు అన్నట్టుగా వచ్చిన తర్వాత నేను ఒక మాట చెప్తాను, నా కొడుకులా అనిపిస్తున్నావు కాబట్టి చెప్తున్నాను, నువ్వు ఈ వయసులో కొంచెం చెడు స్నేహాలు ఉంటాయి, చిన్న పేదవాడికైనా ఉంటాయి, ధనికుడికి ఉంటాయి. దాన్ని కొంచెం నేను ఏం చెప్పలేదు నాకు అన్నీ చెప్పాడు. ఇటు చెడు స్నేహాల గురించి చెప్పాడు, వాళ్ళ నాన్న గురించి చెప్పాడు, వాళ్ళ నాన్న అనారోగ్యం గురించి చెప్పాడు, చెల్లి చదువు గురించి చెప్పాడు, తల్లి కష్టాల గురించి చెప్పాడు తప్పితే నా ఇలా చెడు సహవాసాలు ఉన్నాయని చెప్పలేదు. అక్కడ దగ్గర అయ్యారు. కష్టాలు మనిషిని దగ్గర చేస్తాయంటారే, మాటలు అలా దగ్గర అయ్యారు. సూర్యం అన్నాడు, నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, జీవితంలో పొదుపు అదుపు ఉండాలి, అప్పుడే జీవితానికి ఒక మలుపు ఉంటుంది అన్నట్టుగా ఒక మాట చెప్పాడు. పొదుపు చేయి, నీలో నిజాయితీ నాకు ఎందుకో తగ్గిందనిపిస్తుంది. నువ్వు వచ్చిన రోజు ఉన్నటువంటి నిజాయితీ కానీ, పారదర్శకత అంటే ట్రాన్స్పరెన్సీ కానీ, ఓపెన్నెస్ కానీ నాకేం కనపడలేదు అన్నట్టుగా ఆయన భాషలో ఆయన చెప్పాడు. ఆ సూర్యం అనే ఆ కూలైన వీడికి ఆ ఇరానీ రెస్టారెంట్లోని టీ కప్పు సాక్షిగా, ఆ బ్రెడ్ ముక్క సాక్షిగా చెప్పాడు. వాడికి ఈ సూర్యం వెంటనే సూర్యం బాబాయ్ అన్నాడు. నన్ను మిమ్మల్ని బాబాయ్ అని దానికి నాయన నువ్వు నా కొడుకు లాంటి వాడు, నేను ముందే నేను కొడుకు అన్నాను. సూర్యం బాబాయ్ నువ్వు చెప్పినట్టు నేను చేస్తాను, ఇవాళ నాకు మార్పు వచ్చింది, నేనేంటో నాకు అర్థమైంది, దేనికి నిరాశపడకు, నీ నిజాయితీ నీ జీవితమే నిన్ను నీ శ్రమే తీసుకెళ్తుంది తప్పితే అదృష్టం అంటూ ప్రత్యేకించి ఏముండదు. అదృష్టాన్ని కూడా నువ్వే నిర్మించుకో, అదృష్టం ఎక్కడి నుంచి వచ్చి నీ తలుపు తట్టదు, ఆ అదృష్టం నీ దగ్గరే ఉంది కాబట్టి ఇంకా తలుపు తట్టేదే ఉంది, అది ఓపెన్ చేసుకొని ఆయన భాషలో ఆయన మొత్తం అంతా చెప్పాడు. ఆయన జీవిత అనుభవ సారం అంతా కూడా ఈ వీడికి ఈ కుర్రాడికి విజయ్కి చెప్పేశాడు. వెంటనే సరే మార్పు వచ్చింది. ఆ తర్వాత ఫ్రెండ్స్ వచ్చి తాగంటే లేదురా నాకు నేను రాత్రి కడుపు నొప్పి వచ్చింది, నేను ఇక్కడే ఉన్న ఆర్ఎంపీ డాక్టర్ చూపిస్తే, <clears throat> బాబు తాగుతావా, తాగితే అలాంటి అలవాటు మానేసుకో, లివర్కి ఏదో ఇబ్బంది వస్తుంది నీకు అని చెప్పారు అని చెప్పి స్మూత్ కట్ చేశాడు. తెలివైనవాడు కాబట్టి ఆ విజయ్. వాళ్ళు నవ్వుకున్నారు, అరే ఇప్పటి నుంచి నీకు లివర్ పాడైపోయింది అది నవ్వారు. మీరు ఏమనుకున్నా పర్లేదురా అన్నాడు. అప్పటి నుంచి వాళ్ళు పిలవడం మానేశారు. వాడు కంపెనీ పోతే మిగిలిన వాళ్ళు ఎందుకు పిలుస్తారు వీడిని? తప్పుడు పనులు చేసేవాడికి తప్పుడు పని చేస్తేనే మనం వాళ్ళు కలుపుకుంటాడు, లేకపోతే మళ్ళీ ఎందుకు కలుపుకుంటాడు? సరే ఆ విజయ్ అప్పటి నుంచి ఏం చేశాడంటే ఆ నెలంతా చాలా కష్టపడి పంపించి వాళ్ళ అమ్మకి 5,000 పంపించాలి, పంపించి 8,000 ఇది ఒక్కసారికి ఏం పెరిగిపోతుంది, పెరగదు కదా. ఆ నెక్స్ట్ జీతం వచ్చేటప్పటికి 8,000 నుంచి అంటే వాళ్ళ అమ్మకి 5,000 పంపించేశాడు. బాబు నిన్ను దేవుడు చల్లగా చూడాలరా, నువ్వు బాగుంటేనే మా కుటుంబం అంతా చల్లగా ఉంటుంది, మీ చెల్లి పరీక్షలో బాగా రాసింది, ఇంటర్మీడియట్ మరి నువ్వు జాయిన్ చేయమని చేసా, అమ్మ జాయిన్ చేయి, దాని చదువు ఏం ఆపకు అని చెప్పి భరోసా ఇచ్చాడు. తర్వాత తన 3,000లో పొదుపు చేసుకుంటూ ఈ సూర్యం బాబాయ్ చెప్పినట్టు తినడం ఒక పూటే తిని ఒక దాల్ రైసు అలాగే 10 రూపాయలే, 100 రూపాయలు రోజు భోజనం ఖర్చు అని కూడా 10 రూపాయలే ఖర్చు పెట్టి అలాగ ఒక 1,000 రూపాయలు దాకా అదనంగా పొదుపు చేశాడు. తన ఖర్చులు తగ్గించుకోవడం, మన ఖర్చులు తగ్గించుకోవడం పొదుపు చేయడం. ఆ పొదుపు చేసిన సొమ్మే మనకు ఒక రకంగా అదనపు ఆదాయం అనుకోవాలి ఒక రకంగా. ఇప్పుడు 8,000 వాడికి ఇప్పుడు 9,000 అన్నట్టు కనబడుతుంది వాడికి, ఆ విజయ్‌కి. అలా వాళ్ళ అమ్మతో మాట్లాడితే, "అరే బాబు నువ్వు వృద్ధిలోకి రావాలి. మా అందరిని చూస్తున్నావు, నీకు అందరి దీవెనలు ఉంటాయని" పాపం ఆవిడ తల్లిగా సెంటిమెంట్ చెప్తే ఆ మాటలు, ఆ తల్లి మాటలు తల్లితో మాట్లాడుతున్న తర్వాత వాడికి వాళ్ళ తల్లి చేసి పెట్టే, వాడు చిన్నప్పుడు చదువుకున్నప్పుడు వాళ్ళ తల్లి చేసి పెట్టే బిర్యానీ గుర్తొచ్చింది వాడికి. చూడండి ఎలా ఉందో గమ్మత్తుగా మన జీవితంలో కొన్ని కొన్ని ఆలోచనలు అసంకల్పితంగా వస్తాయి, అనుకోకుండా వస్తాయి. వాళ్ళ తల్లితో మాట్లాడితే ఏమైంది? క్రేవింగ్స్ అంటే అలాగే బిర్యానీ వాళ్ళ అమ్మ చేసిన బిర్యానీ గుర్తొచ్చి దాని ఘాటు, దాని మసాలాలు అవి నోట్లో నోళ్ళూరే. అంత బాగా చేస్తుందమ్మా. అమ్మ చేసినప్పుడు వాడు చూసాడు, వాడికి కూడా కొంచెం బిర్యానీ చేసే విధానం అది తెలుసు. మనం బిర్యానీ చేసి మనం ఎందుకు అమ్మకూడదు అనే ఆలోచన ఆ రాత్రి అంతా వచ్చింది. చేతిలో రూ. 1000 ఉంది. వాడి రూములో కుక్కరు అలాంటివన్నీ ఉన్నాయి కొన్ని విషయాలు. సరే మనం పగలు ఈ ఉద్యోగం చేసుకుందాం. ఇదే ఆసరా. ఈ 8,000 మనకు ఆసరా. ఈ రూ. 1000 పొదుపు చేసి పక్కన పెట్టుకున్నాడు కదా! దాన్ని తీసుకుని ఒక 2 కిలోల బిర్యానీ రాసి, కూరగాయ ముక్కలు, మసాలాలు అవన్నీ తెచ్చాడు. తెచ్చి ఆ రాత్రి ఇంట్లో బిర్యానీ తయారు చేశాడు. తయారు చేసిన తర్వాత దాన్ని ఒక ప్లాస్టిక్ టిన్స్ అవి దొరుకుతాయి కదా! అందులో ఒక 20 డబ్బాల కింద ఏదో పెట్టాడు. రూ. 1000 ఖర్చు పెట్టాడు. 20 డబ్బాలు ఖర్చు పెట్టి ఒక చెక్క బల్ల, ఇంట్లో ఉండే స్టూల్ లాంటిది, ఒక క్యాను అవన్నీ తీసుకెళ్ళి ఒక సెంటర్‌కెళ్ళి నిలబడ్డాడు. బిర్యానీ, బిర్యానీ అంటూ నిలబడ్డాడు. ఒక అర డజన్ మంది కొన్నారు. బిర్యానీ రూ. 50 అంటే ఒక 300 వచ్చాయి. వీడు పెట్టుబడి పెట్టింది రూ. 1000 అయితే 300 వచ్చాయి. ఇదేమిటో దరిద్రం అనుకున్నాడు. సరే మిగిలిన బిర్యానీ అక్కడ పేదవాళ్ళందరికీ పంచిపెట్టాడు. అలాగే అక్కడ వీధి కుక్కలు వాటిని వాటికి పెట్టాడు. సరే వాళ్ళంతా బాబు చాలా ధన్యవాదాలు అని చెప్పాడు. ఎందుకంటే మన దగ్గర ఏమీ లేనప్పుడు మనం ఏదైనా దానం చేయగలిగితే నిజంగా మనం దానకర్ణులకు సమానం. ఏమి ఆశించకుండా. ప్రతిఫలం అమ్ముకున్నాడంటే ప్రతిఫలం లాభాపేక్ష ఏదో ఉంటుంది. అలాగ అయిన తర్వాత రెండో రోజు వెంటనే మనం నిరాశ పడిపోవడం మొదటి రోజు మళ్ళా నెక్స్ట్ డే కూడా చేద్దామని చెప్పి నెక్స్ట్ డే కొంచెం తక్కువ చేద్దామని చెప్పి 20 డబ్బాలకి 10 డబ్బాలే చేశాడు. ఆ 10 డబ్బాలు వెళ్ళిన వెంటనే మొత్తం మీద ఆ పేదవాళ్ళంతా వచ్చి కొనేసుకున్నారు. మొత్తం మీద ఒక 500 వచ్చింది. అలా మూడో రోజు ఇంకొంచెం పెంచాడు. వాల్యూమ్ పెరుగుతోంది. ఈరోజు 10 మంది. అది తర్వాత వాళ్ళ అమ్మకు ఒకసారి ఫోన్ చేసి, అమ్మ బిర్యానీ నువ్వు అంత రుచిగా చేస్తావు, ఎలా చేస్తావు బిర్యానీలు ఏమిటంటే, నువ్వు ఎలా చేస్తున్నావురా అంటే ఇలా ఇలా చేస్తున్నాను అంటే నువ్వు చేసే విధానం అంతా కరెక్టే, కానీ ఎదుటి వాళ్ళు తినాలి, వాళ్ళకి బాగుంటుంది అనిపించాలంటే దాంట్లో నీ ప్రేమ కూడా కలపాలిరా, ప్రేమగా చేసి పెట్టాలి. ప్రేమగా చేస్తే నేను మీరు తినాలి, మీరు కడుపు నిండా తినాలని ఉద్దేశంతో నేను ఆ ప్రేమను కూడా అందులో కలుపుతానంటగా ఆవిడకి డైలాగ్ చెప్పినట్టుగా వీడికి అర్థమైంది. సరే మనం చాలా ప్రేమగా చేద్దాం, ఏదో వ్యాపారంలా కాదని చెప్పి చాలా శ్రద్ధాశక్తులతో చేశాడు. తర్వాత చూస్తే ఆ పూట అనుకోకుండా ఒక కూలివాడు అక్కడ తటపటాయిస్తూ కనపడ్డాడు. ఏమన్నా ఇట్రా అంటే నా దగ్గర రూ. 20 ఉందన్నా, నువ్వు బిర్యానీ రూ. 50 అన్నావు కదా, నిన్ను ఎలా అడగాలి, సగం పెడతావా బిర్యానీ నాకు అన్నాడు. ఎందుకన్నా ఈ టిన్ తీసుకో, రూ. 50 అయితే ఉంది అంటే, వాడు నిన్ను దేవుడు చల్లగా చూడాలి, నువ్వు చాలా గొప్పవాడు అవ్వాలి, నీ మనసు గొప్పది అని వాడు దీవించినట్టుగా అయింది.
చాలు ఈ దీవెన చాలు నాకు, ఎదురు దేవుడే నా ముందు ఇలా వచ్చి నేను దేవుడికే పెట్టాను ఇవాళ అనుకున్నాడు. అనుకున్న తర్వాత ఆ రోజు నుంచి అదొక ఆశీర్వాదం. ఏం పెద్ద ఏమీ లేదు, సాటి మనిషి 20 రూపాయలకి బిర్యానీ పెట్టినందుకు గాను ఏంటి ఆశీర్వచనం చూడు, నేను దేవుడు చల్లగా చూడాలన్న ఆశీస్సులు వీడికి చాలా గట్టిగా పనిచేసాయి ఈ విజయం మీద. సరే ఇంక అప్పటి నుంచి తిరుగులేదు, కొంచెం వాల్యూమ్ పెంచాడు, బిజినెస్ పెరుగుతోంది. అలా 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 నెమ్మదిగా ఎదుగుతున్నాడు. కొంచెం అప్పు చేసి కూడా ఆఫీసులో ఎవరో కొలీగ్ దగ్గర, ఇప్పుడు ఆఫీస్ దగ్గర అలవాటు అయిపోయాడు కదా, ఒక 10,000 కావాలన్నా ఇలా నాన్నకు పంపించాలి ఏదో చెప్పి ఒక చిన్న షాప్ అద్దెకి తీసుకున్నాడు. అక్కడ బిర్యానీ కొంచెం వాల్యూమ్ 100 బాక్సులు 200 బాక్సులు అమ్మేటట్టుగా తయారు చేయడం మొదలెట్టాడు. ఒక అసిస్టెంట్ కూడా పెట్టుకున్నాడు. నెమ్మదిగా ఎదుగుతున్నాడు. అలా ఎదిగి కొంత డబ్బు ఒక 50,000 అలా చేసుకునే టైంలో మళ్ళా ఒక దెబ్బ. భగవంతుడు పరీక్షలు అలా పెడుతూ ఉంటాడు. ఒక పరీక్ష పాస్ అవుతేనే కదా పైకి మళ్ళా ప్రమోషన్ ఇస్తాడు. స్కూల్లో కావాలంటే 10th pass అవుతే ఇంటర్లో ప్రమోషన్, ఇంటర్ అయితే డిగ్రీలో. అలాగే మనం భగవంతుడు పెట్టే పరీక్షలు కూడా పాస్ అవ్వాలిగా. ఫెయిల్ అవుతే మళ్ళీ అక్కడ అలా పరీక్ష పెడుతుంటే అదే పరీక్ష రాస్తూ ఉండాలి. అలా ఇంటికి నుంచి వాళ్ళ అమ్మ ఫోన్ చేసి నాన్నకు చాలా సీరియస్ అయిందిరా, ఊపిరి రావట్లేదు అని ఏదో చేసింది. వీడు 50,000 దాచాడు. కొంచెం ఇంకా స్థితి మారుద్దాం అనుకునేటప్పుడు వెంటనే వెనక్కి పరిగెట్టాడు. వాళ్ళ నాన్నగారికి ఏదో వైద్యం చేయించాడు. ఉన్న 50,000 కాస్త ఊడింది. మళ్ళీ జీరో దగ్గరికి వచ్చాడు విజయ్. చూడండి ఎలాగ జరుగుతుందో కథలో ఎన్ని మలుపులో చూడండి. అప్పుడు ఏం బాధపడక్కర్లేదని చెప్పి మళ్ళీ అక్కడికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఏం చేయాలి, మనం అడ్డదారు తొక్కలేము, నిజాయితీగా చేయాలి, ఎక్కడ రాజీ పడలేము, మన కళ అలా కంటూనే ఉన్నాను, నా జీవితం ఏంటి అని చెప్పి వాళ్ళు ఒక నిరాశ కలిగింది. సరే ఈ నిరాశ కాదు, సూర్యబాబు గారు చెప్పాడు, జీవిత ఆలోచనల పైన అదుపు ఉండాలి, అలాగే చేసే పనులపైన అదుపు ఉండాలన్నాడు. ఆయన పొదుపు ఉండాలంటే నిజమే పొదుపు ఉండాలి, అప్పుడే మలుపు వస్తున్నాడు, నిజాయితీ వదులుకోకూడదన్నాడు, శ్రమ పడుతూనే ఉండాలన్నాడు. సూర్యం బాబాయ్ మనకు ఆ రోజు మాట మనం మర్చిపోయి నిరాశ కూడా పడద్దన్నాడు. సో అని చెప్పేసి వెళ్తే ఆ రోజు వీడి ఈ ఆలోచనలో ఇలా ఎలా ఉంటే వాడు కొట్లో పనిచేసేవాడు వీడు డబ్బు ఆ రోజు కౌంటర్ నుంచి ఒక 1000 రూపాయలు తీసాడు. ఆ కౌంటర్లో 2000 వస్తాయి. ఎవరు పోయింది ఏంటి పోయిందంటే వీడు తీసేయడం చూశాడు. అప్పుడు వాడిని పిలిచి, ఒరే చాలా నువ్వు 1000 రూపాయలు తీసావని నాకు తెలుసు, నువ్వు నన్ను అడిగితే నేను ఇస్తాను, నేను కష్టాలు చూసి వచ్చినంటే నువ్వు విశ్వాసంగా ఉంటే ఆ విశ్వాసం నిన్ను ముందుకు తీసుకెళ్తుంది. మన పనిలో ఆత్మవిశ్వాసం ఎలాగైతే మన మీద మనకు కావాలో అలాగే ఎదుటి వాళ్ళ వ్యక్తుల యొక్క విశ్వాసం కూడా నువ్వు కోల్పోకూడదు. నీ పెట్టుబడి నీ నిజాయితీ ఇవ్వాలి, ఆ నిజాయితీ నీ శ్రమ నిన్ను పైకి తీసుకెళ్తుందని ఆ సూర్యం బాబాయ్ చెప్పినటువంటి ఆ మాటలు ఏవైతే ఉన్నాయో అవి వాడికి చెప్పాడు. అది చెప్పిన తర్వాత అలా ఒకరు మనం చెప్తుంటే అవి మళ్ళీ మనకు అన్వయించుకున్నట్టుగా ఉంటుంది. నాకు తెలిసిన పాట నీకు చెప్తుంటే చెప్తున్నప్పుడు నాకు కూడా నేను చెప్పుకున్నట్టు అవుతుంది కదా అది. అలాగే సరే తప్పు అయిపోయింది అన్న అంటే సరే తప్పులు ఎవరైనా చేస్తారు ఇంకోసారి చేయకన్నాడు. వాడు అప్పటి నుంచి విశ్వాసంగా వాడిని తిట్టడం కొట్టడం ఏం చేయలేదు. ఇంకా అక్కడి నుంచి వాడు కూడా అన్న నన్ను క్షమించాడు, నాకు కళ్ళు తెరిపించాడు అనే ఉద్దేశంతో ఇద్దరూ కూడా చేయడం మొదలెట్టారు. చాలా తక్కువ సమయంలోనే ఇక్కడ వాడు పెట్టిన విజయ్ బిర్యానీ సెంటర్ని పేరు మార్చాడు, కొంచెం పోస్ట్గా తయారు చేశాడు. అప్పటిదాకా కొంచెం మామూలుగా మిడిల్ క్లాస్ వాళ్ళు వస్తే, తర్వాత ఒక హై క్లాస్ వాళ్ళు కూడా వచ్చేటట్టుగా ఒక 2-3 సెంటర్లు. ఎందుకంటే వాడికి బిర్యానీ వాళ్ళ అమ్మ చేసింది తెలుసు కదా వాడికి, ఆ ఫుడ్ కోర్ట్ ఎలా ఉంటుందో ఆ ఫుడ్ కోర్ట్స్ కింద పెట్టాడు. ఆ సిటీలో మొత్తం ఎక్కడికి వెళ్ళినా విజయ్ బిర్యానీ సెంటర్, విజయ్ బిర్యానీ చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది ఒక మాట, ఒక గుడ్ will దానికి వచ్చేసింది. తర్వాత అక్కడి నుంచి అన్ని చోట్ల వాడు జాబ్ పెట్టుకుని నెలలోనే ఇప్పుడు 8,000 నుంచి వచ్చిన వాడు ఫస్ట్ నెలకే వచ్చేసరికి 1,00,000 రూపాయల లాభం చూసే స్టేజ్కి, 10 మందికి ఉద్యోగం ఇచ్చే స్టేజ్కి, బిర్యానీలు వండడానికి మాస్టర్సు, సర్వ్ చేయడానికి సర్వర్సు, సప్లయర్సు, ఇలాంటివన్నీ చేసి చాలా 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 తొందరగా. ఎందుకంటే ఒక్కొక్కసారి మనకి దరిద్రం ఎంత స్పీడ్గా వెంటాడుతుందో మనిషిని, అదృష్టం అలాగే వెంటాడుతుంది. విజయం కూడా అలాగే వస్తుంది. వస్తే దాన్ని ఆపలేము ఆ ఫోర్స్ని. అలా మనం వెళుతూనే ఉండాలి. మన శ్రమ నిరంతరం మనం చేస్తుంటే ఎక్కడో ఒక పాయింట్ దగ్గర మనకి జరిగి తీరుతుంది. నువ్వు 90 అడుగులు బావి లోతుగా తవ్వితే జలపడలేదని అక్కడ వదిలేయకూడదు. 91వ అడుగులోనే జలపడలేదు. ఒక్కసారి జల అంటే ఆ నీరు పడిన తర్వాత అంత పైకి ఎగిసితంతుంది ఆ నీరు. కానీ 90 అడుగులకి పడలేదు, ఇంకా 2 అడుగులు వెనకెళ్ళడం వల్ల ఎందుకని చెప్పి అక్కడ వదిలేస్తే 91లోనే మనకు ఉంటుంది. కాబట్టి అలాగా మనం ఎక్కడ ఇప్పుడు మనకి ఒక తాళం కప్ప లాక్ పడిపోతే అన్ని తాళం చెవులతో కాదు, దానికి సరిపడ తాళం చెవి దొరికినప్పుడు ఆటోమేటిక్గా అది అబ్బా 20 తాళం చెవులతో ట్రై చేసాను రాలేదు అనుకుంటుంది. దానికి సూట్ అయ్యే తాళం చెవి ఒకటి ఉంటుంది. ఆ తాళం చెవి కోసం మనం వెతుక్కుంటూ ఉండాలి. జీవితానికి కూడా అదే సూత్రం. మన సమస్యలనే తాళం కప్పకి ఏ పరిష్కారం అనే తాళం చెవి తీస్తే వచ్చింది. దానికి ఇప్పుడు ఒక భాషలో పాస్వర్డ్, మన ల్యాప్టాప్కి పాస్వర్డ్ పడిపోతే ఎన్ని నెంబర్లు కొట్టినా మనకేం రాదు. దానికి కరెక్ట్ పాస్వర్డ్ పడినప్పుడు మాత్రమే ఆ ల్యాప్టాప్ ఓపెన్ అవుతుంది, మన వర్క్ మనం సజావుగా వెళ్తుంది. సరే, అలాగే బిజీ అలా అలా ఎదిగాడు. తర్వాత తల్లిదండ్రులు సిటీ తీసుకొచ్చాడు, ఆయనకు వైద్యం చేయించాడు, ఆయన అంతా సెట్ ఆరోగ్యంగా తిరుగుతున్నాడు. ఆ చెల్లికి పెళ్ళి, ఆ చదువు అయితే బాగా చదువుకుంది అమ్మాయి, మంచి సమయం పెళ్లి చేసి తను పెళ్లి చేసుకున్నాడు. ఇవన్నీ మామూలే. ఒకసారి డబ్బు మన సంపాదనలోంచి డబ్బు సృష్టించడం అనేది ఇక్కడ రహస్యం అన్నమాట. డబ్బు సంపాదన అంటే అవతల వాడు ఇచ్చిందే సంపాదన అవుతుంది, మనం తెచ్చుకుంటాం. డబ్బు సృష్టించడం అంటే ఇలాంటి వ్యాపార మార్గాల్లో నిరంతరం కష్టపడి చేస్తే ఖచ్చితంగా డబ్బును సృష్టించాలంటాడు. అందుకే సంపాదించడంతో వాడి జీవితం అలాగే ఉంది. అంటే చాలీ చాలని బతుకులు, సరిపడే బతుకుల్లా ఉంటాయి. వాడు ఎప్పుడైతే ఆ రిస్క్ తీసుకున్నాడో, ఆ బిర్యానీ రిస్క్ అంటే కూడా ఎంత ఉంది, 1000 రూపాయలు పెట్టుబడితో మొదలెట్టాడు. ఆ తర్వాత లక్షల్లో ఇంకా మాట్లాడితే ఒక బ్రాండ్ వాల్యూ. దీనికి వాడి వెనకాల చదువుకుంది ఇంటర్మీడియటే, వాడి వెనకాల ఎవరు పెద్ద పెద్ద ఫైనాన్షియల్స్ అడ్వైజర్స్ ఎవరు లేరు. తన ఆత్మవిశ్వాసం. అడ్వైజర్ ఎవరండి ఇక్కడ? సూర్యం బాబాయ్. ఇరానీ రెస్టారెంట్లో ఆ రోజు కలిసిన ఒక కూలివాడు సూర్యం బాబాయ్. అక్కడ ఈ వీడి కురుక్షేత్రంలో వీడి యుద్ధంలో ఎవరు? వీడు అర్జునుడు అయితే సూర్యం బాబాయ్ కృష్ణుడే కదా.
నేను చెప్పేది మన జీవితంలో కూడా అలాంటి వాళ్ళు ఎవరో ఒకళ్ళు తటస్థిస్తారు. వాడే దైవ స్వరూపంలో మనకు వస్తాడు. తర్వాత అదే ఇరానీ రెస్టారెంట్ వెళ్తే అక్కడే సూర్యం బాబాయ్ మళ్ళా మధ్యాహ్నం వేళ టీలో బిస్కెట్లు నంచుకుంటూ తింటున్నాడు. బాబాయ్ అన్నాడు, గుర్తుపట్టలేదు. నేను బాబాయ్ ఆ రోజు నాకు చెప్పే గుర్తుందని విజయ్ అన్నాడు. అవునమ్మా అన్నాడు. ఎంతోమంది మాట్లాడుతుంటారు కదా, నీవు ఇచ్చిన ధైర్యం వల్ల ఈ సంవత్సరంలో ఇంత స్థితిమంతుడయ్యాను, నువ్వు నా దగ్గరికి రా, నా వ్యాపారంలో నువ్వు చూద్దు కానీ నువ్వు ఇంక కూలి పని మానేయమని అతను కూడా అంటే కృతజ్ఞతాభావంతో చేసినాడు. నాయన నేను పని చేయలేకపోతాను నీలాంటి వాడి కోసం. అవును బాబాయ్, నన్ను ఆ రోజు కొడుగ్గా సమానంగా భావించి ఇప్పుడు నేను తండ్రిగా నువ్వు బాబాయ్ని పిలుచుకుంటాను, నువ్వు వచ్చి నా వ్యాపారాల్లో కూర్చొని చూడని చెప్పి ఆయనకు కూడా ఒక విధానం చూపించాడు ఆయన జీవితానికి కూడా. చూడండి ఎలా ఉంటుందో, పరస్పరం మనిషి యొక్క సహకారం ఒకళ్ళొకళ్ళు అందించుకుంటే అలా ఎదుగుతుంది అనేది. ఒక సామాన్యమైన బీద కుటుంబంలో చేసిన విజయ పరిస్థితుల ప్రభావం వల్ల జీవితంలో తను అనుకున్న చదువులో మానేసి వెళ్ళి అక్కడ ఎన్నో కష్ట నష్టాలు పడి ఒక చెడు సావాసాలకు గురై మళ్ళీ వాటి నుంచి బయటపడి పొదుపు చేసి నిజాయితీ శ్రమ కూర్చి విశ్వాసంతో తన ఆత్మవిశ్వాసంతో ఈ స్థాయికి లేడనమాట. మనం కూడా ఏంటంటే ఇంత సింపుల్గా చెప్పేశారు, సింపుల్గా చెప్పడం కాదు. ఈ సింపుల్గా చెప్పిన దాంట్లో చాలా చాలా లోతైన అర్థం ఉంటుంది. ఒకసారి ప్రయత్నం చేసి చూడాలి కదా. మన స్థితిని మనం తిట్టుకుంటూ చెప్తారు, ఇవి ఎంతమంది చెప్పినా అవే చెప్పాలి. చీకటిని నిందించుకుంటూ చీకటిలో కూర్చునే కన్నా ఒక కొవ్వొత్తిని వెలిగించు, ఆ చీకటిని చీల్చుకుంటూ వెలుతురునిస్తుంది, నీకు దారి చూపిస్తుంది అంటారు. మరి నేను లేదండి, నేను ఆ చీకటిని తిట్టుకుంటూ కూర్చుంటాను, కదలనండి, ఆ కొవ్వొత్తి వెలిగించాలని లేవాలి కదా, అగ్గిపిల్లలు ఎత్తుక్కోవాలి కదా. కాదు, చీకటి తొలగాలంటే నువ్వు నిలబడాలి. ఒక కొవ్వొత్తి ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. చీకటిని పారద్రోలని ఏమీ లేదు. చీకటిని పారద్రోలని వెలుగు కావాలి. ఆ వెలుగు నువ్వే సృష్టించుకోవాలి. కొవ్వొత్తి నువ్వే వెలిగించాలి, అయితే దీపం నువ్వే వెలిగించాలి. అప్పుడే నీ జీవితం కాంతివంతం అవుతుంది. కాబట్టి విన్నారు కదా, ఇలాంటి మరో కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. విజయ్ ఎలాగో ఎలా విజయం సాధించాడో జీవితంలో ఎంతోమందికి ఆదర్శమయ్యాడో అలా మీరు కూడా అవ్వాలి, మనం అందరం కూడా అవ్వాలి. ఈ మోటివేషన్ కథలు మీరు విని ఊరుకోరని నాకు తెలుసు. మీరు పూర్తిగా కథ వినండి, 10 మందికి షేర్ చేయండి ఎప్పటిలాగే. ఎందుకంటే దీంట్లో నాకేదో ఒరిగింది అలా కొంతమంది అది కాదు, 10 మందికి చేరాల్సిన విషయం 10 మందికి చేరాలి. అదే నేను చెప్పేది. దీంట్లో నాకు వచ్చేది ఏమిటి, నీ ఆనందం అది పక్కన పెడదాం. అర్థమైందా? అంటే మీరు షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మీరు ఎదగాలి, జీవితంలో విజయం సాధించాలనేదే నా అభిమతం. ధన్యవాదాలు.